వంద రోజులు మీరు ఆరుచ్చిన వాగ్దానాలు ఫెయిల్ అయినందుక ఈ లడ్డూ కాంట్రవర్సీ, లేదా స్టీల్ ప్లాంట్ని సీక్రెట్గా అమ్మేయడానిక ఈ లడ్డూ కాంట్రవర్సీ, లేదా స్పెషల్ ప్రత్యేక హోదా మీరు ఎస్ అని ఎందుకు అనలేదు? కోర్టు నోటీసులు ఇచ్చిన తర్వాత ముఖ్యమంత్రి గారికి, గవర్నమెంట్కి పది సంవత్సరాల నుంచి ప్రత్యేక హోదా వస్తే మన అప్పులన్నీ ఆరు కోట్ల ఆంధ్రులు బాగుపడతారు, పదిహేను కోట్లు telugu ప్రజలు హ్యాపీ ఫీల్ అవుతారు. దాని గురించి మీరు నోరెప్పకుండా, ఫైట్ చేయకుండా, ఢిల్లీ రాకుండా, ధర్నాకి రాకుండా, నాతో కూర్చోకుండా ఏం చేస్తున్నారు? ఒళ్ళు దగ్గర పెట్టుకోండి. దేవుడు క్షమించడు, నేను క్షమించను. అందుకనే తిరుపతిని యూనియన్ టెరిటరీగా డిక్లేర్ చేయమని నేను పిల్లు ప్రిపేర్ చేశాను. రేపు మీరు న్యూస్ వింటారు. Thank you very much.
Sir ఇప్పుడు హైదరాబాద్ కూడా చేయాలి కదా సార్ తిరుపతి చేస్తే?
హైదరాబాద్కి తిరుపతి కనెక్షన్ ఏంటి?
అంటే హైదరాబాద్ కావాలని విభజనకు ముందు నుంచి అడుగుతున్నారు కదా సార్, అందరం ఏపీ వాళ్ళు అడుగుతున్నారు, మిగతా వాళ్ళంతా అడుగుతున్నారు కదా సార్.
ఎవరు అడుగుతున్నారు? నేను ఎప్పుడు అడగలేదు.
మీరు అడగలేదు సార్.
హైదరాబాద్ చాలా బాగుంది, అది తెలంగాణలో కంటిన్యూ అవుద్ది.
సార్ ఇప్పుడు లడ్డూలో కలిసిందా కలవలేదా కల్తీ
సిబిఐ ఎంక్వైరీ అడుగుతున్నాను కదా.
అంటే మీ అభిప్రాయం సార్? మీరు దేశాలు మొత్తం తిరుగుతూ ఉంటారు కాబట్టి మీకు వచ్చిన ఫీడ్బ్యాక్ కానీ లేకపోతే మీకు వచ్చిన సమాచారం కానీ.
చూడు బాబు, లడ్డూలో కల్తీ కలిసింది అంటే ఎవరినైనా ప్రాసిక్యూట్ చెయ్యాలి, ఒక హోలీ టెంపుల్ని అన్హోలీ చేస్తే. కానీ జూలై ఇరవై మూడుని ఆ రిపోర్ట్ వచ్చినప్పుడు నేను చదివాను, టైమ్స్ ఆఫ్ ఇండియా కూడా రిపోర్ట్ చేసింది. ఇప్పుడు వరకు ఎందుకు ఊరుకున్నారు chandrababu నాయుడు గారు? దానికి ముందు జవాబు చెప్పాలి. అంటే వంద రోజులు మీరు ఫెయిల్ అయిపోయింది డిస్ట్రాక్ట్ చేయడానిక, స్టీల్ ప్లాంట్ని సీక్రెట్గా అమ్మేయడానిక, ప్రత్యేక హోదా కావాలని కోర్టులో ఫైల్ చేయి. కనీసం నేను ఫైట్ చేస్తున్నాను ఆరు కోట్లు ఆంధ్రుల తరపుని, పదిహేను కోట్లు telugu ప్రజల తరపుని, మీరు ఎందుకు కౌంటర్ ఫైల్ చేయలేదని అడుగుతున్నాను chandrababuని, pawan kalyanని. మొన్న విశాఖపట్నంలో ముప్పై ఎనిమిది మంది ప్రాణాలు పోతే ఎన్వైర్న్మెంటల్ కంపెనీ నెగ్లిజెన్సీ వల్ల pawan kalyan ఎక్కడున్నాడు? వరదలు వచ్చి పది లక్షల మంది విజయవాడ ప్రజలు మునిగిపోతుంటే pawan kalyan బయటకు వస్తే సెల్ఫీలు తీసుకోవాలట. ఎవడు అడుగుతున్నాడు నీతో సెల్ఫీలు? నాతో కోర్టుకి రా. ఇవాళ కొన్ని వందల మంది సెల్ఫీలు తీసుకున్నారు. నాతో జడ్జిలు సెల్ఫీలు తీసుకుంటున్నారు, లాయర్లు సెల్ఫీలు తీసుకుంటున్నారు, ప్రెసిడెంట్లు సెల్ఫీలు తీసుకుంటున్నారు. అందుకని బయటికి వెళ్ళమా? ప్రజల కొరకు నేను ఉంటాను, అండగా ఉంటానన్న pawan kalyan ఎక్కడున్నాడు? సనాతన ధర్మం, సనాతన గొడవలు ఎందుకు మనకి?
హిందువులు హిందూ పని చేయని, ముస్లింలు ముస్లిం పని చేయని, క్రిస్టియన్స్ క్రిస్టియన్ పని చేయని, అందరం దేశంలో శాంతిగా ఉందాం. కారణం ఏంటంటే ఎలాగా ఫెయిల్ అయిపోయారు వంద రోజుల్లో. ఇచ్చిన ఆరు వాగ్దానాలు నెరవేర్చలేదు, స్టీల్ ప్లాంట్ని కాపాడలేదు, ప్రత్యేక హోదా తేలేకపోయారు, మోదీ గవర్నమెంట్ ఫెయిల్ అయిపోయింది. ఇక్కడ ఉన్నది మోదీ ఎన్డీఏ గవర్నమెంట్. ఇప్పుడు గొడవలు పెట్టాలా? అప్పుడు మోదీ ఎలాగైతే పాకిస్తాన్ మీద యుద్ధం అంటాడో ఎలక్షన్స్ ముందు, లేదా చైనా ఆక్యుపై అంటాడో, లేదా ప్రపంచంలో వెళ్ళి నేను లెక్చర్ ఇస్తాను అంటాడో శాంతి దూతలాగా. ఇక్కడ pawan kalyan వాడుకుంటున్నారు. ఎలాగ chandrababu నాయుడు ముసలైపోయాడు, బీజేపీ ఎలాగా వన్ పర్సెంట్ లేదు, ఒరే నువ్వు రెచ్చగొట్టు, వైసీపీలో ఉన్న ఎవడైనా యూజ్లెస్ ఫెలోస్ ఉంటే ఆలోచన ఈ పార్టీలో చేరుతారు, చేర్చుకో. ఏయ్ ఆల్రెడీ ఒకడు అంటాడు pawan kalyan రెండు వేల ఇరవై తొమ్మిదిలో ముఖ్యమంత్రి చేస్తాడట ఎదవ, ఒక ఎదవ. ఇప్పుడు ఆల్రెడీ ఆయన ఉప ముఖ్యమంత్రి, ఇప్పుడు ఏం చేస్తాడో చెప్పు. ఇచ్చిన వాగ్దానాలు నెరవేర్చండి, పదమూడు లక్షల కోట్ల అప్పులు తీర్చండి, కోటి మందికి ఉద్యోగాలు ఇవ్వండి, ఇచ్చిన ఆరు వాగ్దానాలు నెరవేర్చండి. ఫ్రీ బస్ అన్నారు, ఫ్రీ బస్ ఇవ్వండి. ఇంటికి పదిహేను వేలు, పద్దెనిమిది వేలు, ఇరవై వేలు, ముప్పై వేలు అన్నారు, ముందు అది ఇచ్చి చూపించండి. ఇప్పుడు దాకా మొదటి దానికి మొగుడు లేడు, కడదానికి కళ్యాణం అట. మళ్ళీ పవన్, ఇప్పుడు ఉన్నది పవన్ కళ్యాణే గవర్నమెంట్, chandrababu నాయుడే. మళ్ళీ రెండు వేల ఇరవై తొమ్మిది అప్పటికి రాష్ట్రమే ఉండదు నేను కాపాడకపోతే, ప్రత్యేక హోదా తీసుకురాకపోతే, స్టీల్ ప్లాంట్ను అడ్డుకోకపోతే.